కవర్ చేద్దాం మళ్ళీ ఇంక రెండు రోజులు వాళ్ళు కలిశాడుగా మీ అందరూ చూస్తున్నారు కదా నా కూతురు శ్రీజ యూనాయస్ యూనివర్సిటీలో ఎండోక్రనాలజీ ఫెలోషిప్ చేస్తుంది నా అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు సార్ బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు సరే ఇవన్నీ నాకు వివరాలన్నీ మా రత్నాకర్ అందిస్తున్నాడు అంటే నాకు నిజంగా కూడా తెలియదు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు చాలా సంతోషం హర్ష జాస్తి హర్ష తడుకు ప్రాంతం మన ప్రాంతమే మేము యాక్చువల్గా అయితే వీళ్ళిద్దరినీ పిలిచి ఆంధ్రాలో పెళ్లి చేయాలి కాకపోతే ఇక్కడ ట్రంప్ వ్యవహారం తెలుసు కదా మీకు వచ్చే వాళ్ళ రాని ఉద్దేశంతో నేను నా వైఫ్ సుబ్బారావు గారు సుబ్బారావు గారి వైఫ్ మేమే ప్రత్యేకంగా ఇక్కడికి రావటం ఈ దేవాలయంలో వివాహం జరుపుకోవటం మాకు చాలా సంతోషం వాళ్ళిద్దరూ సుఖశాంతులతో అమెరికాలో చాలా చక్కగా ఉండాలని మంచి భవిష్యత్తు ఉండాలని ఒక డాక్టర్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాంబినేషన్ ఇప్పుడు లేటెస్ట్ కాంబినేషన్ ఎవరికి డాక్టర్ డాక్టర్ అయితే బిజీ అయిపోయి ఇబ్బంది పడుతున్నారని అంతా కూడా లేటెస్ట్గా సెలెక్ట్ చేసుకున్నారు చాలా సంతోషం మా శ్రీజ అండ్ జాస్తి హర్ష ఇద్దరు కలిసి వివాహం చేసుకోవాలని అనుకుని మాకు కబురు చేశారు మేము కూడా వచ్చి వారిని ఆశీర్వించేదానికి కార్యక్రమం చేసాం నిజానికి హర్ష ఫాదర్ మదర్ రావాలి వాళ్ళు పాపం మూడుసార్లు ట్రై చేశారు వీసా వీసా కోసం మూడుసార్లు రిజెక్ట్ అయింది నిజంగా చాలా బాధాకరమైన విషయం వాళ్ళ ఫాదరు మదరు ప్రజెన్స్ లేకోకుండా ఇవాళ పెళ్ళి జరిగింది సరే కొన్ని కొన్ని సంఘటనలు మనం వాటిని తప్పించలేము ఆ విధంగా జరిగింది పాపం వాళ్ళ ఫాదర్ మదర్ అక్కడ ఉండి వీడియో లైవ్లో ఆస్వాదిస్తూ ఉన్నారు మళ్ళా ఎప్పుడో ఇండియా వస్తారు ఘనంగా అందరిని పిలిచి నా కొడుకుని నా కూతుర్ని అదేవిధంగా అల్లుడిని ఇద్దరిని రిసెప్షన్ లాగా పెట్టి అది రెండు సంవత్సరాలకు వస్తారా మూడు సంవత్సరాలకు వస్తారా ఓ కెనాట్ సే ఇప్పుడు వస్తే అప్పుడు చాలా ఘనంగా చేసి అందరికీ పరిచయం చేస్తాను ఇండియాలో ఉండే వాళ్ళందరికీ అని కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను విష్ణు మా బంధువు రా విష్ణు సెయింట్ లూయిస్లో ఉంటాడు నా వీడియోలు చూసి ఆయన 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 వైఫ్ అందరూ వచ్చారు వస్తా వస్తా ఆడ దొడ్లో సొరకాయలు బండి అంట సొరకాయలు ఇంకేవి అన్ని కాయలు తీసుకొచ్చారు సార్ ఆయన వచ్చిన దగ్గర నుంచి వండుకోవటం వల్ల ఎట్లా రాయల్ రెడ్డి సార్ రాయల్ రెడ్డి నుంచి గోహిత్ రెడ్డి గోహిత్ రెడ్డి తక్కువ గోహిత్ రెడ్డి సురేష్ రెడ్డి మైలం సార్ ఆదిత్య ఆదిత్య ఇతను చాలా ముఖ్యం సార్ బాగా చాలా ముఖ్యం కాదు మా అల్లుడు వాళ్ళ అవునా బ్రదర్ తమ్ముడు మళ్ళీ ఆదిత్య పెళ్లి కూడా ఇక్కడ చేసుకుంటే మళ్ళీ మేమన్నా రావాలి ఎక్కడ చూసుకుంటే

మన రాము బంధువు సార్ హోస్ట్ చేస్తాడు రిచ్ మండ్ రామ్ రాము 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 డాక్టర్ గారి అబ్బాయి మా బంధు డాక్టర్ గారి హస్బెండ్ నెక్స్ట్ ఆర్ గోయింగ్ టు రిచ్ మండ్ అక్కడ మన సుబ్బారావు గారు ఎక్కడ ఉన్నాడు కూడా బాగా దగ్గర రిలేషన్ సుబ్బారావు గారు బర్త్డే ఏడో తారీఖున ఘనంగా అక్కడ చేస్తున్నాం ఆయన యాక్చువల్ గా ఉంటే వెంకటేశ్వర స్వామి గారి పెయింటింగ్ సెలబ్రేషన్ కూడా చేస్తాం అక్కడ యాక్చువల్ గా అయితే మా సుబ్బారావు గారు ప్రతి బర్త్డే వెంకటేశ్వర సన్నిధిలో చేసుకుంటారు ఇవాళ మా ఇంట్లో వివాహం వల్ల ఇక్కడికి వచ్చారు